ఎలక్ట్రిక్ వాహనాలు కొందాం అనుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్ట్రిక్ వాహనాల మీద సబ్సిడీ ఇస్తున్న స్కీమ్ fame 2 scheme మార్చి 31వ తారీఖు 2024 సంవత్సరంతో ముగియబోతుంది. కాకపోతే గుడ్ న్యూస్ ఏంటంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి Electric mobility Promotion Scheme అనే కొత్త ఈవీ స్కీమ్ అనేది ప్రారంభం కాబోతుంది. మరి కొత్తగా వచ్చిన Electric mobility Promotion Scheme అనేది కస్టమర్లకి, ఈవీ కస్టమర్లకి ఉపయోగమా కాదా? ఎలక్ట్రిక్ వాహనాలు కొందాం అనుకునే వాళ్ళు ఏ టైంలో కొనుక్కోవాలి, ఈ టైంలో ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవచ్చా లేదా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. ఫస్ట్ నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే ఎలక్ట్రిక్ వాహనాల మీద ఒక 20,000 నుంచి ఒక 30,000 ఈవెన్ 1,00,000 రూపాయల వరకు సేవ్ చేద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా మన EV Kurradu channel subscribe చేసుకోండి. ఇవాళ కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక సబ్సిడీ స్కీమ్ తెచ్చుకొచ్చినా, లేకపోతే ఒక సబ్సిడీ స్కీమ్ ఎండ్ అయిపోతున్నా, రేపు కొంటే మీకు ఎలక్ట్రిక్ వాహనాలు రేట్లు పెరుగుతాయి, లేకపోతే ఇప్పుడు కొనుక్కుంటే మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు 20,000 రూపాయలు సేవ్ అవుతుంది. మేము జస్ట్ అడుగుతుంది కేవలం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీరు డబ్బులు సేవ్ చేసుకుంటారు కదా. సో అందువల్ల ఎటువంటి ఈవీ అప్డేట్ అయినా, గవర్నమెంట్ నుంచి వచ్చే పాలసీ అప్డేట్స్ అయినా కూడా మన ఛానల్ ముందుగా వస్తాయి. అందువల్ల మీ డబ్బులు ఆదా చేసుకుందాం అనుకుంటే మీకు ఉపయోగపడడం కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దాం అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మరింత మంది మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మొదటిగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన కొత్త స్కీమ్ గురించి మాట్లాడుకుందాం. Electric mobility Promotion Scheme 2024 ఈ స్కీమ్ పేరు. ఈ స్కీమ్ లో భాగంగా 493.55 కోట్ల రూపాయలు ఎలక్ట్రిక్ టూ వీలర్లు మరియు ఎలక్ట్రిక్ త్రీ వీలర్కి సబ్సిడీలు ఇవ్వడానికి అయితే కేటాయించారు. అలానే ఒక 6.45 కోట్ల రూపాయలు ఈ స్కీమ్ అడ్మినిస్ట్రేషన్ కోసం కేటాయించారు. ఓవరాల్ గా 500 కోట్ల రూపాయలు ఈ స్కీమ్ కి సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. ఇప్పుడు ఈ స్కీమ్ లో ఏ ఏ ఎలక్ట్రిక్ వాహనాలకి ఎంత సబ్సిడీ మాక్సిమం వస్తుందో తెలుసుకుందాం. దాదాపుగా 3,33,000 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు కొనుక్కునే వాళ్ళకి ఒక్కొక్క ఎలక్ట్రిక్ వాహనాల మీద బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఆధారంగా సబ్సిడీ ఇస్తున్నారు. కిలో వాట్ అవర్ కి 5,000 రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. కానీ ఈ మాక్సిమం ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద అత్యధికంగా ఇచ్చే సబ్సిడీ 10,000 రూపాయలు మాత్రమే. మీరు ఏ ఎలక్ట్రిక్ టూ వీలర్ కొన్నా ఆ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఎక్కువ ఉన్నా కూడా మ్యాక్సిమం ఇచ్చేది 10,000 రూపాయలు మాత్రమే వస్తుంది. అలానే 38,828 ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఈ 38,828 ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ లో కూడా కేటగిరీ ఆధారంగా ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ లో ఒక 25,000 రూపాయల నుండి 50,000 వరకు సబ్సిడీ ఇస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ కూడా సేమ్ 5,000 రూపాయల వరకు కిలో వాట్ వరకు ఇస్తున్నారు. కానీ మాక్సిమం ఆ ఎలక్ట్రిక్ వాహనం L3 category, L5 category కింద 25,000 రూపాయల నుండి 50,000 రూపాయలకు మాక్సిమం గా ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మీద సబ్సిడీ ఇస్తున్నారు. ఇక ఈ పాలసీ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఏప్రిల్ 1, 2024 సంవత్సరం నుండి జూలై 2024 సంవత్సరం వరకు, అంటే 4 నెలల పాటు ఈ స్కీమ్ అనేది ఉంటుందని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఈ కొత్త ఈవీ స్కీమ్ వల్ల ఈవీ కస్టమర్లకి లాభమా లేకంటే నష్టమో తెలుసుకుందాం అండి. ఇప్పటి వరకు మనకి ఎలక్ట్రిక్ వాహనాల మీద సబ్సిడీ ఇస్తున్న స్కీమ్ ఏంటంటే fame 2 scheme subsidies. FAME 2 scheme సబ్సిడీల కింద ద్విచక్ర వాహనాల మీద మాక్సిమం వచ్చే సబ్సిడీ ఎంత అంటే ఒక ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనం మీద 22,500 రూపాయల వరకు సబ్సిడీ అందజేస్తున్నారు. ఈ స్కీమ్ వచ్చి మార్చి 31, 2024 సంవత్సరంతో అయిపోతుంది. ఒకవేళ కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తున్న ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ లేకపోయినట్లు ఉన్నట్లయితే గనక ఈ 22,500 రూపాయలు అయిపోతాయి కాబట్టి మనం 22,500 రూపాయలు ఎక్స్ట్రా కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ తీసుకొచ్చారు కాబట్టి 22,500 కట్టాల్సిన అవసరం లేకుండా ద్విచక్ర వాహనం మీద పెరిగితే ఇంకొక 12,000 రూపాయల వరకు పెరుగుతుంది. అంటే మనం ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద 10,000 రూపాయల వరకు అయితే ఆదా చేసుకోవచ్చు. ఇది ఒక అడ్వాంటేజ్, ఇది ఒక పాజిటివ్ విషయం. అయితే మా నుండి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే 500 కోట్ల రూపాయలు కేటాయించే బదులు ఈ ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ కి కనీసం ఒక 1500 కోట్ల రూపాయలు కేటాయించి మొన్నటి వరకు 22,500 రూపాయలు ఇస్తున్న సబ్సిడీ ఏదైతే ఉందో యథావిధిగా కొనసాగిస్తూ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ కి 80,000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు ఇస్తున్న సబ్సిడీ యథావిధిగా కొనసాగిస్తే మరింత బెనిఫిట్ ఉంటుందని మా అభిప్రాయం. ఎందుకు ఇలా చెప్తున్నాం అంటే సెంట్రల్ గవర్నమెంట్ fame 2 scheme సబ్సిడీకి 8,000 కోట్ల రూపాయల వరకు ఫండ్స్ కేటాయించింది కేవలం సబ్సిడీలు ఇవ్వడం కోసం. ఆ 8,000 కోట్ల రూపాయల్లో ఈ రోజు వరకు ఖర్చు చేసింది 6,200 కోట్ల రూపాయల చిల్లర వరకు ఖర్చు చేశారు. అంటే దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు పైగా ఇంకా మిగిలి ఉంది పాత సబ్సిడీ. సో ఆ మిగిలిన సబ్సిడీని కాస్త ఇప్పుడు ఇచ్చి అదే యథావిధిగా కొనసాగిస్తే కనుక మరింత ఎలక్ట్రిక్ వాహనాలు ఇంకా కొంచెం తక్కువ రేటుకి పాత రేట్లకు కొనసాగిస్తాయి కాబట్టి ఎక్కువ మంది ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కునే అవకాశం ఉంటుందని ఆ ఉద్దేశం చెప్పిన ఒక సూచన. అయితే ఒకటి మాత్రం నిజం అండి, సెంట్రల్ గవర్నమెంట్ ఈ మార్చి 31వ తారీఖు సబ్సిడీ అయిపోతున్నా కూడా కొత్త స్కీమ్ తీసుకొచ్చినందుకు మన వ్యూవర్స్ తరపున అయితే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే ప్రత్యేక కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాము. మీరు ఇలా కొనసాగించడం వల్లే ఒక 4 నెలల పాటు మరొకసారి అదనంగా సబ్సిడీలు కేటాయించడం వల్లే ఎలక్ట్రిక్ వెహికల్ కొందామనుకునే వాళ్ళకి తక్కువ రేటు అందుబాటులో రేట్లు ఉంటాయి. తక్కువ రేటుకి అమ్మడం వల్ల డీలర్స్ ఎక్కువ అమ్మకాలు చేయగలుగుతారు. దానివల్ల మ్యానుఫ్యాక్చరర్స్ కూడా లాభం అయితే ఉంటుంది. సో ఇలా ఒక మంచి నిర్ణయం తీసుకున్న సెంట్రల్ గవర్నమెంట్కి అనేది ఆ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, ఈవీ కస్టమర్లు ఈ టైంలో ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవచ్చా లేదా, లేదంటే ఏప్రిల్ నెల నుంచి కొనుక్కుంటే బెస్ట్? దానికి నేను సమాధానం చెప్పే ముందు మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న సబ్సిడీలు, ప్రజెంట్ ఇస్తున్న సబ్సిడీలు కానీ ఏప్రిల్ ఇచ్చే సబ్సిడీలు కానీ అన్ని కంపెనీలకి అయితే రావట్లేదు. ప్రజెంట్ అయితే ఒక 18 ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీలకు మాత్రమే ఈ సబ్సిడీలు వస్తున్నాయి. రేపొద్దున్న సబ్సిడీలు తొలగించినా లేకపోతే సబ్సిడీల మీద కొంచెం రేటు తగ్గించినా కూడా ఆ 18 కంపెనీల యొక్క ఎలక్ట్రిక్ వాహనాల రేటు మీద ప్రభావం ఉంటుంది. ఇతర ఎలక్ట్రిక్ వాహనాల మీద ఎటువంటి ప్రభావం ఉండదు.
ఈవెన్ రిజిస్ట్రేషన్ మోడల్స్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ fame 2 scheme సబ్సిడీల కింద వాటికి ఎలిజిబిలిటీ లేకపోతే వాటి రేట్ల మీద ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. అది ఎలక్ట్రిక్ టూ వీలర్ అవ్వచ్చు, ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అవ్వచ్చు, ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ అయినా అవ్వచ్చు. సో సబ్సిడీ లేని వాహనాలు, నాన్ రిజిస్టర్డ్ వాహనాలకైతే ఈ సబ్సిడీ మీద ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. మీరు ఆ వాహనాల్ని ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చు. దాని మీద ప్రైస్ ప్రభావం అయితే లేదు. ఇది మీకు క్లారిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న, ఈ టైంలో ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవచ్చా లేకపోతే వెయిట్ చేయొచ్చా? మీరు కనుక ఎలక్ట్రిక్ టూ వీలర్ కొందాం అనుకున్నట్లయితే ఇమీడియట్ గా ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనుక్కోండి. ఎందుకంటే ఇవాళ మనకి మార్చి 31వ తారీఖు వరకు fame 2 scheme సబ్సిడీల కింద ఎలక్ట్రిక్ టూ వీలర్ కి సబ్సిడీ వస్తుంది. మాక్సిమం 22,500 రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది. ఒకవేళ మీరు ఏప్రిల్ 1వ తారీఖున కొంటే మీకు fame 2 scheme subsidy కింద సబ్సిడీలు రావు. కొత్తగా వచ్చిన ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ కింద సబ్సిడీ వస్తుంది. దాంట్లో మ్యాక్సిమం వస్తే 10,000 రూపాయలు మాత్రమే సబ్సిడీ వస్తుంది. అంటే మీరు 12,000 రూపాయలు యూజ్ అవుతారు. 12,000 రూపాయలు సబ్సిడీ తగ్గించడం వల్ల రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. సో టూ వీలర్ కొందాం అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా కొనుక్కోండి. లేదు నేను ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కొందాం అనుకుంటున్నాను, present electric three wheeler subsidy FAME 2 scheme subsidies కింద అయితే మార్చి 31వ తారీఖు వరకు అయితే కనుక 50,000 కాదు 80,000 నుండి 1,00,000 రూపాయల వరకు fame 2 scheme subsidy కింద వస్తుంది. ఒకవేళ ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత తీసుకుంటే మీకు ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మీద మ్యాక్సిమం వస్తే 50,000, 25,000 నుండి 50,000 వరకు మాత్రమే వస్తుంది. అంటే 30,000 నుంచి 50,000 రూపాయల వరకు త్రీ వీలర్ రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఎలక్ట్రిక్ ఆటోలు కొందాం అనుకుంటున్న ఎలక్ట్రిక్ ఆటో సోదరులు ఈ టైంలోనే తీసుకోండి. మూడోది ఎలక్ట్రిక్ కార్ల విషయానికి వస్తే ఇది బెటర్ ఇమ్మీడియట్ గా తీసుకోవడం ఎలక్ట్రిక్ కార్ల యూజర్లకి. ఎందుకంటే fame 2 scheme 31వ తారీఖు ముగిస్తుంది. ఎలక్ట్రిక్ కార్లకంటూ కొత్తగా ఏ స్కీము లేదు. ఇప్పుడు దాకా మీకు ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ అనేది టూ వీలర్స్కి త్రీ వీలర్స్కి ఉంది. అసలు ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్కి ఇంకో స్కీమ్ అంటూ కూడా లేదు. సో ఎలక్ట్రిక్ కార్ల మీద ఎక్కువ ప్రభావం పడబోతుంది. 2 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు పైగా కూడా ఎలక్ట్రిక్ కార్ల రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్ గా మీరు ఎలక్ట్రిక్ కార్ తీసుకుందాం అనుకున్నట్లయితే ఈ టైంలోనే తీసుకోండి. ఎందుకంటే మీకు ఏప్రిల్ నెల నుంచి ఎలక్ట్రిక్ కార్ల రేట్లు కూడా పెరిగే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అలానే మీకు ఇంకొక సజెషన్ కూడా ఏంటంటే, ఒకవేళ electric two wheelers, three wheelers కొందాం అనుకున్న వాళ్ళు మార్చి 25వ తారీఖు లోపే తీసేసుకోండి. ఇంకా మీ త్వరగా తీసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు టీఆర్ నెంబర్ అనేది మార్చి 31వ తారీఖు లోపు జనరేట్ అవుతేనే మీకు fame 2 scheme సబ్సిడీలు వస్తాయి. అంటే మ్యాక్సిమం 22,500 రూపాయలు మీకు టూ వీలర్ మీద సబ్సిడీ రావాలంటే fame 2 scheme ఉన్నప్పుడు తీసుకోవాలి. లేదు నేను టీఆర్ నెంబర్ మీకు ఏప్రిల్ 1, ఏప్రిల్ 2 జనరేట్ అయినా మీకు fame 2 scheme subsidy కింద డబ్బులు రావు. మీకు వేరే స్కీమ్ కింద వస్తే ఆ సబ్సిడీ రేట్లు తగ్గిపోతాయి. సో ఇది గమనించండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఏప్రిల్ 1వ తారీఖు దాని తర్వాత తీసుకోవడం వల్ల మీకు ఇంకొక నెగిటివ్ ఏంటంటే ప్రజెంట్ fame 2 scheme సబ్సిడీల కింద ద్విచక్ర వాహనాల కంపెనీలు 18 కంపెనీలు ఉన్నాయి. బట్ రాబోయే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ కింద ఈ 18 కంపెనీలు కొనసాగుతాయా అని క్లారిటీ లేదు. ఇన్ కేస్ ఈ 18 కంపెనీల్లో కొన్ని కంపెనీలు ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్కి ఎలిజిబిలిటీ లేకపోతే మీకు 10,000 కాదు 22,000 రూపాయల రేటు పెరిగిన అవకాశం కూడా ఉంటుంది. సో పాసిబిలిటీ చెప్పలేము మనం. ఇదే స్కీమ్, ఇదే వాహనాలన్నీ ఈ స్కీమ్లోకి వచ్చేస్తాయని చెప్పి ఎవరో క్లారిటీ ఇవ్వట్లేదు. సో ఈ మనకు రిస్క్ ఎందుకు? నేను ఇన్ కేస్ మీకు ఎలక్ట్రిక్ వెహికల్ కొందామని మైండ్లో ఉంటే, నేను మరొకసారి చెప్తాను, మీకు ఉంటే కనుక ఇది రైట్ టైం. మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి నేను కాస్త డబ్బులు ఆదా చేసుకున్నాను, టూ వీలర్స్లో ఒక 10-12 వేల రూపాయలు ఆదా చేస్తాను, లేదు ఎలక్ట్రిక్ త్రీ వీలర్లో ఒక 30,000 50,000 ఆదా చేసుకుంటాను, కార్లో ఒక 2 లక్షలు 3 లక్షలు ఆదా చేసుకుందాం అనుకుంటే ఈ టైంలో మీరు తీసుకోండి, మీరు డబ్బులు అయితే సేవ్ చేసుకుంటారు. ఇది Electric mobility Promotion Scheme పూర్తి సమాచారం అండి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే కనుక కొత్త సబ్సిడీల వల్ల ఏ ఎలక్ట్రిక్ వాహనాల రేట్లు ఎంత పెరిగే అవకాశం ఉంటుందని క్లియర్గా డీటెయిల్స్ అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఆ వీడియో చూడండి. అయితే ఒక విషయం, సబ్సిడీ లేని వాహనాలు అలానే నాన్ రిజిస్టర్డ్ వాహనాలు అయితే ఇమీడియట్గా కొనాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే వాటి రేట్ల మీద ఈ పర్టికులర్ కొత్త సబ్సిడీ ప్రభావం అయితే ఉండదు. నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ కానీ సబ్సిడీ లేని వాహనాలు కానీ మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే సబ్సిడీ వచ్చే వాహనాలు అయితే ఇమీడియట్గా తీసుకోండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.